ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్టని వెనకటికో సామెత ఉండేది. కానీ ఇప్పుడు ఎంత బతుకు బతికినా సరే ఐసీయూలో హాస్పిటల్ బెడ్ మీద చనిపోతున్నారు. సో ఉన్నన్ని రోజులు డైట్ దొండకాయ అనకుండా ఏది తినాలనిపిస్తే అది తిని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని చెప్పి మా వారు నాకు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. మా ఎదురింటి ఆంటీకి తెలిసిన వాళ్ళు ఈ అరటిపళ్ళు ఇచ్చారంట, నాకు కూడా రెండు ఇచ్చింది. సరే ఇంకా బజ్జీలు వేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. రొటీన్ గా కాకుండా కొంచెం స్పెషల్ గా చేద్దామని చెప్పి యూట్యూబ్ లో ఎన్ని వీడియోస్ చూశాను, ఒక్కొక్కరు ఒక్కో ప్రాసెస్ లో చేశారు. ఇవన్నీ చూశాక నాకు అర్థమైన విషయం ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా లేకుండా ఏ రెసిపీ చేయలేము అని. చివరికి అరటికాయ బజ్జీలో కూడా వేసేశారు. సో ఇవన్నీ కాదని చెప్పి నాకు వచ్చినట్టుగా మా వారికి నచ్చినట్టుగా చేసిచ్చాను. కడివేడి గుమ్మడికాయ అయినా సరే కత్తిపీటకు లోకువని మనం ఇంట్లో ఎంత రుచిగా వండి పెట్టినా సరే మనం తిరిగి అడిగే వరకు వాళ్ళ నోటి వెంట బాగుంది అనే మాట రాదు. అందుకేనేమో వాళ్ళని హస్బెండ్స్ అనేది. బజ్జీలు వేసాక మిగిలిన పిండిలో ఆనియన్స్ వేసి పకోడీలా వేసాను. బజ్జీ ఏదైనా సరే మధ్యలో ఇలా కట్ చేసి ఆనియన్, వేయించిన పల్లీలు, నిమ్మరసం వేసుకుని తిన్నామంటే ఆ టేస్టే వేరు కదా.